వరల్డ్ బ్యాంక్ తాజాగా ఒక అద్భుతమైన రిపోర్ట్ విడుదల చేసింది. భారతదేశంలో పేదరికం, అత్యంత పేదరికం గణనీయంగా తగ్గిపోయిందనే రిపోర్టు ఇప్పుడు సంచలనంగా మారింది, చర్చకు దారితీసింది. 2012లో దేశంలో 27 కోట్ల మంది అత్యంత నిరుపేదలుంటే 2024 వచ్చేసరికి వారి సంఖ్య 5 కోట్లు తగ్గిపోయిందట. అయితే 2023, 2024లో భారతదేశంలో ఆకలి సూచి hunger index ఏదైతే ఉందో అందులో 127 దేశాల లిస్టు రిలీజ్ అయినప్పుడు భారతదేశం లిస్టు 105వ ప్లేస్లో ఉంది. అంటే భారతదేశంలో కనీసం ఆహారానికి కూడా నోచుకోని 22 కోట్ల మంది ఏ పూటకా పూట పరిస్థితుల్లో ఉన్నారు. పౌష్టికాహారం కూడా తీసుకోలేకపోతా ఉన్నారు. 2 పూట్ల కూడా భోజనం చేసే పరిస్థితి లేదు. ఆ ఇండెక్స్లో భారతదేశానికి 27.6 మార్కులతో అత్యంత దారుణమైన పరిస్థితుల్లో ఉంది అనే విషయాన్ని ఈ ఆకలి సూచి బయటపెట్టింది. ఒకవైపు వరల్డ్ బ్యాంక్ ఏమో భారతదేశంలో అత్యంత పేదరికం బాగా తగ్గింది అని చెప్పేసి తాజాగా రిపోర్ట్ రిలీజ్ చేసింది. మరి పేదరికం అంత ఘనంగా తగ్గితే ఆకలి సూచిలో భారతదేశం అంత దారుణమైన పరిస్థితుల్లో ఎందుకు ఉంది అనే కూడా ప్రశ్నలు వస్తూ ఉన్నాయి. వరల్డ్ బ్యాంక్ ఏం చెప్తా ఉంది? ప్రతిరోజు ఎవడైతే $3 సంపాదిస్తాడో వాడు పేదరికంలో ఉన్నట్టు కాదట. భారతదేశంలో $3 అంటే ప్రస్తుతం ఒక 250 రూపాయలు అనుకో. 250 రూపాయలతో కుటుంబం బతికే పరిస్థితి ఉందా అనేది కూడా మరి మనం ఆలోచించుకోవాలి. పేదరికాన్ని లెక్కించే పద్ధతులు మారాలి. కేవలం ఒక మనిషి తినడానికి సంపాదించుకునే ఆహారం తీసుకుంటే వాడు పేదరికంలో నుంచి బయటకు వచ్చిన పరిస్థితి కాదు. మనిషి జీవన శైలి మారిపోయింది. ఉండడానికి కనీసం ఇల్లు ఉందా? కనీస జీవన ప్రమాణాలతో బతుకుతున్నాడా? పిల్లల్ని చదివించుకోగలుగుతా ఉన్నాడా? ఏదైనా అనారోగ్యం వస్తే ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళే ధైర్యం చేయగలుగుతా ఉన్నాడా అనే అంశాలు ఏమీ లేకుండా $3 సంపాదిస్తే వాడు పేద కాదు, $3 కూడా సంపాదించలేకపోతే వాడు అత్యంత పేదరికంలో ఉన్నట్టు అని చెప్పి వరల్డ్ బ్యాంక్ ఇచ్చిన నివేదిక మీద దేశవ్యాప్తంగా చర్చ మొదలైంది. కావాలనే ఈ రిపోర్ట్ని క్రియేట్ చేశారు. ప్రపంచ దేశాల్లో భారత్ పరువు పోకుండా ఉండేందుకే రాబోయే 4-5 సంవత్సరాల్లో అసలు ఇంకా భారతదేశంలో పేదరికం అనేది కనుమరుగైపోయింది అనే రిపోర్ట్లు కూడా వచ్చే అవకాశం ఉంది. భారతదేశంలో పేదరికం మీద వరల్డ్ బ్యాంక్ ఇచ్చిన రిపోర్ట్ మీద ప్రతి ఒక్కరూ తమ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.